శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు ఆ తల్లి మనకు mahishasura mardini అన్న నామంతో అవతార వైభవాన్ని పొందింది. మహిషాసురుడు అన్నటువంటి ఆ రాక్షసుణ్ణి సంహరించి దేవీ దేవతల అందరి వద్ద ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క ఆయుధాలను మహావిష్ణువు యొక్క పరమశివుని యొక్క అనుగ్రహాశీస్సులతో ఏకం చేసి ఆయుధ సంపత్తితో ఆ రాక్షసుని సంహరించి ఈ రోజున మనకు ఆ తల్లి మహిషాసుర మర్దినిగా సింహవాహిని అయి ఆ తల్లి అనుగ్రహాన్ని ఇచ్చింది, లోకాన్ని కాపాడింది. ఈ తల్లి చండీదేవిగా సకల దేవతల అంశాలతో మహాశక్తి స్వరూపంగా దర్శనమిస్తుంది. ఈ తల్లిని పూజిస్తే సకల దేవతల అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఈ mahishasura mardini ఆరాధన వల్ల సకల భయాలు ఆందోళనలు తొలగి లోక కళ్యాణం కలుగుతుంది, సర్వ కార్యాల్లో విజయం సిద్ధిస్తుంది అని చెప్పబడుతుంది.